ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహర్షి వేదవ్యాసుని దివ్యచరణములకు ప్రణామాలతో ఆత్మీయ బంధువులారా, మనం శ్రీ శివగీత వింటున్నాం. మరి దీంట్లో చాలా జ్ఞానం ఉన్నది. మనం ఎలా తయారైనాం, ఈ పిండోత్పత్తి కథనం నిన్న విన్నాం. అలాగే 3.5 కోట్ల వెంట్రుకలు ఉన్నాయట మన శరీరంలో. ఇంకా ఈ విధంగా ఈ శరీరం కన్నా తుచ్చమైంది మూడు లోకములో ఇంకొకటి ఏది లేదట. ఈ దేహం మీద అభిమానంతో అహంకారంతో పాపి అయిన వాడు నరక కారణమైన బుద్ధులను సంపాదిస్తున్నాడు. కనుక విద్వాంసుడు దీని తత్వం ఎరగవలను, తద్వారా దీనిపై విరక్తి కలిగి బాగుపడగలుగుతాడు. మూడు లోకాల్లో కూడా ఈ శరీరం కంటే తుచ్చమైన పదార్థం ఇంకొకటి లేదట. ఓం నమః శివాయ. చూడండి, ఈ శరీరాన్ని పట్టుకొని నేను అది, నేను ఇది, నా అంత మునగాడు ఎవడు లేడు అని మనం మురుస్తాం. ఒక్కసారి కాలు ఇరిగినోని బాధ చూడండి, ఒక్కసారి కాలు చేయి పడిపోయినోని బాధ చూడండి. జీవితంలో ప్రత్యక్ష నరకం, లేవలేరు, మూత్రానుకోలేరు, దొడ్డుకోలేరు. ఈ ఎంతో ప్రపంచాన్ని చూసిన వాడు, సుఖం దుఃఖం అనుభవించిన వాళ్ళు కూడా నరకం ఇక్కడనే చూస్తూ ఉంటారు. కాబట్టి పరమేశ్వరుడు చెప్తున్నాడు, దీనికి ఈ సంసారం అనే రోగానికి, సంసారం అంటే ఏంది? భార్య పిల్లలు ఇల్లు అనుకుంటాం చాలామంది, కానీ అది కాదు. చస్తున్నాం, పుడుతున్నాం, వస్తున్నాం, పోతున్నాం, ఇదే పెద్ద సంసారం. కాబట్టి సంసారం పోవాలంటే భాగవతంలో చెప్పి ఉన్నాడు పోతన, ఎవని శుభనామమే పొద్దునుడు వంగ సంసార బంధంబు సమసిపోవు. ఆ భగవంతుడి యొక్క నామం ఉచ్చరిస్తే చాలు జనన మరణ చక్రం నుంచి బయటపడి పరమాత్మలో లీనమవుతారు అని మనకు భాగవతంలో కూడా చూసుకున్నాం. కాబట్టి ఇక్కడ 10వ అధ్యాయంలోకి వచ్చాం. జీవస్వరూప వర్ణన యోగం. శ్రీరామ ఉవాచ, రాముడు అడుగుతున్నాడు పరమేశ్వరుణ్ణి, భగవన్ కుత్ర జీవోసౌ జంతోర్దేహే వతిష్టతే జాయతే వా కుతో జీవః స్వరూపం చాస్య కిం వద.
ప్రభు పరమేశ్వర, జీవుడు ఈ ప్రాణి యొక్క శరీరంలో ఎక్కడ ఉంటాడు, ఎలా పుడతాడు, అతని తత్వం ఏమిటి? శరీరం ఉంది, ఈ శరీరంలో జీవుడు ఎక్కడుంటాడు, ఇతను ఎలా పుడుతున్నాడు, ఈ తత్వం ఏంటి అని అడుగుతున్నాడు. శరీరాంతమున మళ్ళీ ఎచ్చడికి పోతాడు? After death what will happen? చూడండి, రామునికి వచ్చింది చావు తర్వాత ఈ శరీరం ఏమవుతుంది, వెళ్ళి ఎచ్చట ఉంటాడు, దేహమునకు మళ్ళీ వస్తాడా, మళ్ళీ రాడా? ఈ సందేహాలను సమాధానపరచుము పరమేశ్వర అంటున్నాడు. శ్రీ శివ ఉవాచ, శివుడు చెప్తున్నాడు, మహాత్మా రామ. రాముని కూడా ఏమంటున్నాడు శివుడు? మహాత్మా అంటున్నాడు. రాముడెవరు? సాక్షాత్ పరంధాముడే. కొండ అద్దమందు కొంచెం అయి ఉండదా, కొంచెం ఉండుటెల్ల కొదువ కాదన్నాడు. రాముడు పరంధాముడు, సర్వజ్ఞుడు. అర్జునుడు నరాయ నమః నారాయణాయ నమః అని ఉంటుంది మనకు విష్ణు సహస్రనామాల్లో. మరి శ్రీకృష్ణుడు నారాయణుడు, అర్జునుడు నరుడు. కాబట్టి విష్ణువు యొక్క నామాలలో నరుడు ఆయనే, నారాయణుడు ఆయనే. పాండవానాం ధనంజయ అన్నది భగవద్గీత. కాబట్టి అర్జునుడు వేరుగా లేడు, సాక్షాత్ శ్రీమన్నారాయణ యొక్క అంశనే అర్జునుడు కూడా. మరి అర్జునుడికి అన్నీ తెలుసుగా, ఎందుకు చెప్పిండయ్యా అంటే అర్జునుని నిమిత్తంగా లోక కళ్యాణం కోసం భగవద్గీత చెప్పాడు. ఇక్కడ కూడా రాముని నిమిత్తంగా చేసుకొని లోక కళ్యాణం కోసము పురాణంలో ఉండే జ్ఞానాన్ని బోధిస్తున్నాడు పరమేశ్వరుడు. రాముడేమి తెలియనివాడు కాదు. అందుకనే అన్నీ తెలిసినవాడు అణిగిమెనిగి ఉంటాడట, ఏం తెలియనివాడు ఎగిసెగిసి పడుతుంటాడట. శ్రీరామచంద్రుడి దగ్గర ఆంజనేయుడు ఎట్లా వినయ వినమ్రతలతో కూర్చొని ఉంటాడు? జ్ఞానగుణ సాగర జయ హమ జయ హనుమాన్, జ్ఞాన గుణసాగర, సముద్రమంత జ్ఞానం ఉందట ఆంజనేయుడి దగ్గర. కానీ రాముడి దగ్గర మాత్రం శిరస్సు వంచి మంచిగా వినమ్రతతో నమస్కారంతో ఉంటాడు. అలాగే రాముడు కూడా సర్వజ్ఞుడు, అన్నీ తెలుసు, అయినా కూడా మానవ అవతారంలో ఉన్నాడు కాబట్టి పరమేశ్వరుని అడుగుతున్నాడు. శివుడు చెప్తున్నాడు, ఓ రామా, ఏది అత్యంత రహస్యమో ఇంద్రాది దేవతలకు కానీ మహర్షులకు కానీ అర్థము కానిదో ఆ విషయం నీవు నాకు అడిగావు. నీ ప్రశ్న చాలా బాగుంది, ముందు ప్రశ్న బాగుండాలి. రామా, ఇది ఎవరికి చెప్పరానిది, నేను దీన్ని ఎవరికి చెప్పరాని వీల్లేదు. కానీ నీవు చాలా భక్తితో నా ముందున్నావు కాబట్టి సంతోషించాను. సావధానుడవై వినుము, నీ భక్తిని అనుగ్రహించి నీకు చెప్తున్నాను అంతే. సత్యజ్ఞానంద రూపుడు, అనంతుడు, పరమాత్మ, పరంజ్యోతి, అవ్యక్తుడు, అవ్యక్త హేతు అయినవాడు, నిత్యుడు, విశుద్ధుడు, సర్వరూపుడు, నిరంజనుడు, సర్వగుణరహితుడు, మనస్సుకు కూడా అందనివాడు అయింది ఏదైతే ఉందో అది నేనే రామా, పరమాత్మ పరంజ్యోతి స్వయం స్వరూపుని నేనే అంటున్నాడు పరమేశ్వరుడు. నేను ఇంద్రియాలకు అందను, అన్నింటినీ నేనే గ్రహిస్తాను. సర్వలోకములకు నేను తెలియను, కానీ అందరూ అన్నీ నాకు తెలుసు. సకల వికారములకును పరమాణువులకును నేను అతీతుడను. ఎవరిని వాంగ్ మనస్సులు చేరలేక వెన్ను తిరుగుతాయో ఆ ఆనంద స్వరూపమైన బ్రహ్మమును నేనే అని ఎరిగినవాడు ఇక దేనికి భయపడడు. కావున ఎవడైతే సర్వభూతాలు నాయందే ఉన్నవి, నేను సర్వభూతములందు ఉన్నానని గమనించినవాడు ఆ భూతములను అసహించుకొనడు. సర్వభూతములలో ఉన్నది ఒకటే ఆత్మ అని తెలుసుకున్నవాడు ఏ ప్రాణిని మాత్రం ఎందుకు హింసిస్తాడు? సమస్త భూతాలు ఎవని దృష్టిలో జ్ఞానియో అట్టి ఏకాత్మ జ్ఞానికి మోహం శోకం ఎలా ఉంటాయి? అతనికి అంతా బ్రహ్మమే. సమస్త భూతములయందు గూఢంగా ఉన్న ఆత్మను బయటకు సృష్టం కాదు. సూక్ష్మదర్శులైన మహాత్ములు నిశితమైన తమ కుశాగ్ర బుద్ధితో ఆ పరమాత్మను కనుగొంటారు. తెలివితో భగవంతుణ్ణి దర్శించుకుంటారు. ఎట్లా? సమస్త భూతములయందు రహస్యముగా ఉన్నటువంటి నన్ను ఆత్మరూపంలో నేను ఉంటాను కాబట్టి మహర్షులు తెలివి చేత నన్ను దర్శించుకుంటారు. అనాది అయిన అవిద్యతో కూడిన వాడను నేనే. అయినా అఖండ అనంత పదార్థమును నేను. సృష్టికి ముందున్న నిర్వికార బ్రహ్మ పదార్థమును నేనే. మాయ ద్వారా జగత్కర్తగా అయినది కూడా నేనే. నిద్రపోవు వానిలో ఏ ప్రపంచము ఉండదు, కనబడదు. అయినా కలలో సర్వ దృశ్యాలు అనుభవానికి వస్తాయి. మన జ్ఞానంలోనే అన్నీ పుడతాయి, కనబడతాయి. అలానే నాయందున్ను సర్వ ప్రపంచము ఉన్నది, కనబడుతున్నది, లయిస్తున్నది. రకరకాల అవిద్యలతో లేదా ప్రత్యేక విద్యలతో నానా జీవులుగా నేను ఇందు కనబడుచున్నాను. జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, మనోబుద్ధి అహంకార చిత్తములు 4, వాయువులు 5, ఈ మొత్తం కలిసి 19 లింగ శరీరముగా ఆగును. అవిద్యాయుతమైన చైతన్యము ఆ లింగ శరీరము ప్రతిబింబించును. దాని వలన వ్యావహారిక జీవుడు ఏర్పడతాడు. వాడే క్షేత్రజ్ఞుడైన పురుషుడు. వాడే పుణ్యపాపాలకు లోక విషయాలకు అనుభవకర్త. వాడే జాగ్రత్త స్వప్నము ఇహలోకము పరలోకమని రకరకాల అనుభవాలు పొందుతాడు. ముఖము నిర్మలముగా ఉన్న అద్దం మలినమైతే అందు ప్రతిబింబించిన ముఖం కూడా మలినంగా కనబడుతుంది. అలాగే లింగ శరీరంలోని అంతఃకరణంలో ప్రతిబింబించిన నిర్దోషమైన ఆత్మ దోషిగా పాపిగా కనబడుతుంది. అంతఃకరణంలో ఆత్మ ప్రతిబింబించడం వలన అంతఃకరణం తానే ఆత్మ అనుకోవడం, ఆత్మ తాను అంతఃకరణాన్ని అని అనుకోవడం అధ్యాస. దీని వలన అంతఃకరణం ఆత్మ ఈ రెండు ఒకటిగానే అనిపిస్తాయి. దాంతో అంతఃకరణ ధర్మాలు ఆత్మ మీద ఉన్నట్లు కనబడతాయి. అందువలన ఆత్మ దుఃఖశాలిలాగా కనబడుతుంది.
మధ్యాహ్న సూర్యుని కిరణాలు ఎండమావిలో పడి నీళ్ళలాగా కనిపిస్తాయి. మూర్ఖుడు దాన్ని నమ్ముతాడు, కానీ అవి చల్లగా తగలకపోగా తాపాన్ని కలిగిస్తాయి. ఎండమావి కనిపిస్తుంది మనం పోతూ ఉంటే, అందులో నీళ్లుంటాయా? ఉండవు. కానీ భ్రమ, మృగతృష్ణ అంటారు దాన్ని. ఆ విధంగా నిరంజనమైన ఆత్మ కూడా అంతఃకరణంలో ప్రతిబింబించడం వలన దోషములు కర్తృత్వాది ధర్మములను కనబడతాయి. ఎండమావిలో నీళ్లు లేవు, ఉన్నట్లు కనపడతాయి. అలాగే ఆత్మలో గుణధర్మాలు లేవు, ఉన్నట్లు కనపడతాయి. కారణం అజ్ఞానం, భ్రాంతి, అదే అవిద్య. అన్నమయ శరీరంలో హృదయ మధ్యంలో జీవుడు సర్వ శరీరము గోళ్ల దాకా వ్యాపించి ఉంటాడు. ఆ విషయం వివరంగా చెప్తాను, శ్రద్ధగా వినుము. నాభికి కంఠానికి మధ్యగా వ్యాపించిన మాంసభాగం ఒకటి ఉన్నది, దానిని పురీతత్ అంటారట. కంఠానికి నాభికి మధ్యలో ఒక భాగం ఉందట, దాన్ని పురీతత్ అంటారట. పురీతత్ మధ్యలో హృదయం ఉంటుంది. చూడండి ఎక్కడ ఉంటుంది, కంఠము నాభికి మధ్యలో ఇక్కడ హృదయం ఉంటుంది. అది పువ్వు వలె, పద్మకోశం వలె, తామర మొగ్గ వలె ఉంటుంది. దానిని అధోముఖంగా ఒక రంధ్రద్వారం ఉంటుంది. ఆ రంధ్రమునే దహరాకాశము అంటారు. అందులో జీవుడు భద్రముగా ఉంటాడు. వెంట్రుక కొనను 1000 భాగాలు చేస్తే అందలి ఒక భాగం వంటి వాడు జీవుడు. అయినను ఆ జీవుడు అనంతుడే, వ్యాప్తి కలవాడే. అమ్మా, వెంట్రుక కొన ఎంత ఉంటుంది? జీవుడు ఎంత ఉంటాడట వింటున్నారా? జీవుడు ఎంత ఉంటాడట వింటున్నావా? ఎంత ఉంటాడు? వెంట్రుక ఉన్నదా? వెంట్రుక కొన ఒక చిన్న భాగం చేస్తే ఎంత అవుతుంది? ఒక వెంట్రుకనే సన్నం ఉంటుంది, దాంట్లో ఒక చిన్న అణువు చేస్తే చిన్న, దాన్ని మళ్ళీ 1000 భాగాలు చేస్తే కనిపిస్తుంది. అసలు చేయగలుగుతామా అంటే అంత సూక్ష్మంగా జీవుడు ఈ హృదయ గుహలో ఉన్నాడట అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఆ జీవుడు వాస్తవానికి అనంతుడే, వాడే సర్వవ్యాపి లాంటివాడు. ఇంత సూక్ష్మంగా ఉన్నా అంత సూక్ష్మమైన జీవుడు సర్వశక్తి స్వరూపుడు అని చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఇక కడిమ పువ్వు నుండి కేసరములు వ్యాపించినట్లు హృదయం నుండి నాడులు చుట్టూ అన్ని వైపులా వ్యాపిస్తాయి. అవి శరీరమంతా వ్యాపిస్తాయి నాడులు. ఆ నాడులు హితఫలాన్ని ఇస్తాయి కనుక హితనాడులు అంటారు. అవి 72,000 నాడులని యోగుల లెక్క. మన శరీరంలో 72,000 నాడులు ఉన్నాయని పరమేశ్వరుడు చెప్తున్నాడు రామునికి. సూర్యుని నుండి కిరణములు వెడిలినట్లు ఆ నాడులు హృదయము నుండి చుట్టూ వ్యాపిస్తాయి. వాని యందు 101 నాడులు చాలా ముఖ్యమైనవి. అవి అన్ని వైపులా వ్యాపించి ఉంటాయి. ఇక 101 నాడులు ప్రతి ఇంద్రియానికి కర్మ జ్ఞాన 10 చొప్పున 10 × 10 పంచబడినవి. ఇవి జీవుల విషయాలను అనుభవించడానికి అభిముఖంగా ఉంటాయి. కర్మ మొదలగు రకరకాల హేతువుల వలన ఈ నాడులు ప్రవర్తిస్తాయి. వీని వలన స్వప్నంలోనూ జాగృతిలోనూ ఫలితాలు అనుభవానికి వస్తాయి.
నదులలో నీరు ప్రవహించినట్లు నాడులలో కర్మఫలము ప్రవహించును. అందులో ఒక నాడి శరీరమునందు మిగిలిన వాటి వలె ఆగకుండా 3 వరకు ఊర్ధ్వముఖముగా ప్రవహిస్తాయి. ఆ నాడిని సుషుమ్న అంటారు. దాని ద్వారా గతించు యోగి ముక్తుడు కాగలడు. అందరి చైతన్యమును జీవాత్మ అంటారు. రాహుగ్రహం కంటికి కనపడపోయినా చంద్రాది గ్రహణాలలో గ్రాసరూపంగా కనబడినట్లు సర్వవ్యాప్తమైన ఆత్మ లింగదేహమునందు ఉన్నట్లు తెలుస్తుంది. కుండతో పాటు కుండలోని ఖాళీ కూడా మనలో వస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ అది కుండయందు వ్యాపించిన ఆకాశమే తప్ప వేరు కాదు. అట్లే సర్వవ్యాప్తము, పూర్ణము, అచంచలమైన ఆత్మ లింగ శరీరమునందు ఉన్న వ్యాపించి ఉన్నది. కానీ లింగ శరీరము పోగా ఆత్మ పోయినట్లు భ్రాంతిని భావింపబడుతున్నది. అలా లింగ శరీరమునందు ఆత్మ ఉన్నది అంటున్నాము. ప్రాతకాలమున సూర్యుడు ఉదయించి తానుగా ఎట్టి పని చేయకుండగానే పలు దిక్కులకు వ్యాపిస్తాడు. అట్లే జీవుడును తానుగా ఏ పని చేయడు. అయినా మెలకువ కాలములో జ్ఞేయ పదార్థమును బట్టి కావలసిన విశేష బుద్ధి గలవాడై దశేంద్రియములందు వాటి విషయములందు వ్యాపించును. అయినా జీవుడు తటస్థుడే. సక్రియంగా ఉండేవి అంతఃకరణ శరీరం మాత్రమే. అట్లే సూర్యుడు ఉదయించితే చీకటి అదే పోతుంది కదా. మన బుద్ధులు ప్రకృతి స్వయంగా కనిపిస్తాయి. అదంతా సూర్యుడు చేయడు. దీపం వెలుగుతుంది, మనం వెలుగులో చదువుతాం. దీపం మనకు చదువుకు సాక్షి మాత్రమే. కర్త కారయిత మొదలగు లక్షణాలు దానికి లేవు. కాగా జీవుడు తటస్థుడు. సూర్యుని వలె దీపం వలె అతని సన్నిధానముల వలన మనలో బుద్ధులు ఉదయిస్తాయి. జీవుల యొక్క కర్మలను అనుసరించి జాగరణ కాలంలో కర్మఫలానుభవం ఇవ్వటానికి మానసిక ప్రవృత్తులు లింగదేహమున పుట్టి నాడుల ద్వారా ఇంద్రియములకు చేరుతాయి. ఈ లింగ శరీరం అనున్నది ఇంద్రియాలు, ప్రాణాలు, అంతఃకరణలతో ఏర్పడి ఉన్నది. దీని యందు జీవుడుంటాడు. లింగ శరీరముల స్థూల శరీరంగా లాగా మాటికి నష్టం కాదు. ఇది నష్టమయ్యేది ఒక్కసారి, అది జ్ఞానం వలన. ఇది నష్టమైతే మోక్షమే. దీని యందు చేరిన అవిద్య ఈ శరీరమును జ్ఞానంతో నశిస్తే ఇక మిగిలేది అందరి జీవుడు మాత్రమే. అదే స్వరూప జ్ఞానము, అదే మోక్షము. కాబట్టి లింగ శరీరం ఏర్పడినప్పుడు అది సర్వవ్యాపి అయిన ఆత్మకు ఆవరణగా ఉంటుంది. లింగ శరీరం జ్ఞానం వలన నష్టమైతే ఆత్మ మామూలుగా సర్వవ్యాపిగా కనబడుతుంది. ఎలాగంటే కుండ తయారైనచో ఆ కుండ ఆకాశమునకు కొంత ఆవరణ ఏర్పరుస్తుంది. అందువల్ల కుండలో ఆకాశం చేరినట్టు మనం భావిస్తాం. కానీ కుండ పగిలితే అక్కడ మిగిలే ఆకాశం మామూలుగా ఆకాశంలాగానే అయిపోతుంది. అదే ముక్తిలో జీవుని స్థితి. కాబట్టి మన అజ్ఞానం నశిస్తే మనమే మోక్ష స్వరూపులం అంటున్నాడు పరమేశ్వరుడు.
ప్రారబ్ధం రెండు విధాలు. ఒకటి జాగరణతో అనుభవించేది, స్వప్నంలో అనుభవించేది. అందు జాగరణలో అనుభవించే ప్రారబ్ధం వరుస అయిపోగానే స్వప్నంలో అనుభవించే దశ వస్తుంది. అందువల్ల జీవుడు జ్ఞాన దశ నుంచి స్వప్న క్రీడా దశకు వెళ్తాడు. గారడీవాడు ఒక విషయమును పూర్తి అయిన పిదప రెండవ విషయమును వెళ్ళినట్టు జీవుడు స్వప్న దశ అనుభవానికి సిద్ధమవుతాడు. ఈ స్వప్న దశలో బుద్ధి మొదలగు సాధనాలు, ఘటాది పదార్థాలు భౌతికంగా ఉండవు. కర్మ వశమున మనస్సులో వాసనారూపంగా ఉంటాయి. కానీ మనస్సు పనిచేయదు. వీటిని అన్నిటిని సాక్షిగా చూస్తూ ఆత్మయే స్వయం జ్యోతిగా అతీతంగా మిగిలి ఉంటుంది. స్వప్న దశలో అంతఃకరణాదులు సూక్ష్మ రూపంగా ఉంటాయి. ఒక వాసనలాగా ఉంటుంది. పదార్థము లేకున్నను దాని వాసన ఉన్నట్లు అత్యంత సూక్ష్మంగా క్రియారహితమై ఉంటుంది. ఈ వాసనలకి పరమాత్మ సాక్షి, ఆ దృశ్యములకు ఆయనయే దీపము. ఈ దశలో వాసనారూప ప్రపంచము కనబడను. అది ప్రారబ్ధ మూలకము. అప్పుడు అనుభవించవలసిన సుఖదుఖాలు ప్రాప్తిస్తాయి. జాగరణ దశలో లాగానే అందులోనూ కర్త, కర్మ, క్రియ అన్నీ కనిపిస్తాయి. సకల బుద్ధులకు ఆత్మ సాక్షి, అది స్వయం జ్యోతి. దానికి ఇతర ప్రకాశం అవసరం లేదు. కానీ ప్రపంచానికి ఆత్మ అవసరం. స్వప్నంలో వాసనా ప్రపంచానికి ఆత్మ సాక్షి. ఆ స్థితిని స్వప్నం, స్వాపం, నిద్ర అంటాం. గడిచిన జన్మలోని అనుభవం వాసనగా లింగ శరీరాన్ని బట్టి ఉంటుంది. అది దగ్గరగా ఉండటం వలన తొలి వయసులో కలగా అనుభవంలోకి వస్తుంది. చిన్నప్పుడు మనము గడిచిన జన్మలకు సంబంధించిన జ్ఞాపకాలు ఉంటాయట. అందుకనే పిల్లలు రాత్రిపూట పండుకున్నప్పుడు నవ్వడం కానీ, ఏడవడం కానీ, భయపడ్డట్టు కానీ చిన్నగా ఉన్నప్పుడు మనకు గత జన్మ వాసనలు ఉంటాయట జీవుడికి. మధ్య వయసులో ఇంద్రియాలు కఠినమవుతాయి. పూర్వజన్మ వాసనను గ్రహించే మృదుత్వం ఉండదు. అప్పటి జన్మలో ఆర్జించిన చరిత్ర నుండి స్వప్నాలు వస్తాయి. దానికైనా కారణం వాసన ప్రారబ్ధం అనే చెప్పాలి. పరలోక గమనం దగ్గర పడినప్పుడు, అనగా వృద్ధాప్యంలో ఆ జన్మలో చేసిన కర్మ ఉపాసనాదుల వలన రాబో లోకమునకు సంబంధించిన జన్మ, అప్పటి రూపము, వీటిని జీవుడు కలలో చూస్తుంటాడు. చూసారా, ముసలి అయిపోయినాక కొంచెం ఏకాగ్రత పెడితే మనం ఏమేం చేసినాం ఈ జీవితంలో, మంచి చేసినామా చెడ్డ చేసినామా, మన మార్గం ఎటో కూడా కలలో కనిపిస్తూనే ఉంటుందట. కానీ మనది దున్నపోతు మన మనసులోకి ఎక్కుతాయి అవన్నీ. ఓం నమః శివాయ అనండి. కాబట్టి కొంచెం ఏకాగ్రత కనుక పెడితే మన గమనం ఎక్కడ అనేది మనకు వృద్ధాప్యంలో కలలు కనిపిస్తూనే ఉంటుందట. మన ముందు చూపు, మనం ఎక్కడ పోతాం ఇక్కడ నుంచి అనేది. ఆకాశంలో చాలాసేపు ఎగిరిన గ్రద్ద శ్రమతో అలసి తన గూటిలోనికి చేరడానికి ఎలా రెక్కలను ముడిచి ప్రయత్నిస్తుందో, ఆకాశంలో రెక్కలు ఊపుకుంటూ పోతుంది, దిగేటప్పుడు రెక్కలు ఊపదు, అది విరామం తీసుకొని వస్తుంది, రెక్కలు ఊపది. ఆ విధంగా గద్దలాగానే జాగరణ స్వప్న దశలలో సంచరించి అలసిపోయిన ఆత్మ తన సాధనములను లయం చేసుకొని కారణ శరీరంతో లేదా పరమాత్మతో ఐక్యం చెందుతుంది. శరీరాలు ఎన్ని ఉంటాయమ్మా మనకి? ఇది స్థూల దేహం, సూక్ష్మ దేహం ఒకటి ఉంటుంది. స్థూలం అంటే కనిపిస్తుంది, దీన్ని కాల్ చేయడము పూడి చేయడము చేస్తాం.
అవును.
స్థూల దేహం ఉంటుంది, దాన్ని యమదూతలు వచ్చి లాక్కొని పోతారు. ఓ యాతనా శరీరం అని ఉంటుంది, మూస. ఈ జీవుణ్ణి తీసి ఆ యాతనా శరీరంలో పెట్టి పట్టుకొని పోతారు యమదూతలు. రెండు శరీరాలు అయిపోయినాయి. మూడవది కారణ శరీరం. అంటే అజ్ఞానం పోతేనే కారణ శరీరం నశిస్తుంది. ఇక్కడ కాల్ చేస్తే పూడి చేస్తేనే మీ శరీరం కాలిపోతుంది లేదా పూడిపోతుంది మట్టిలో. స్థూల శరీరం యమదూతలు పట్టుకొని లాక్కుపోతారు. సుఖదుఖాలు, నరకము, స్వర్గం అవన్నీ అక్కడ అనుభవించాలి. మూడవది కారణ శరీరం. అజ్ఞానమే కారణ శరీరం. జీవుడి యొక్క అజ్ఞానం పోతేనే కారణ శరీరం నశిస్తుంది అని చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఈ విధంగా ఆత్మ క్రమముగా నాడీ మార్గముల ద్వారా ఇంద్రియాలను ఆకర్షించి లోపలికి మడుచుకొని సమస్త ప్రపంచ వ్యవహారములను మృంగి లీనమవుతుంది. విజ్ఞానాత్మ అవ్యాకృతాత్మ అయిన ఈశ్వరుని యందు లీనమవుతుంది. అప్పుడు జీవుడు సుఖమయుడు అగును. అంతటితో ఆత్మకు సర్వ ప్రపంచ వ్యవహారం అస్తమించును. అదే సుఖం, అదే ఆనందం. సుషుప్తిలో మనస్సు పనిచేయదు, కానీ సుఖం అనుభవానికి వస్తుంది. ఈ సుఖం మనలోని అవిద్య వలన తెలుస్తుంది. తెలుసుకొనటం అనే క్రియ అవిద్య యొక్క వృత్తి. అట్లే అజ్ఞానము అనగా ఒల్లెరుగనితనం, ఇతర ప్రపంచపు వ్యవహారం ఏమీ తెలియకపోవడం కూడా సాక్షి వలన, అవిద్యా వృత్తి వలన అనుభవానికి వస్తుంది. అందువలననే నిద్ర లేచిన తర్వాత నేను సుఖముగా నిద్రించితిని అని నిద్రా సుఖానుభవం నాకు ఒల్లి తెలియలేదు అని అజ్ఞానానుభవం సరిపోతాయి. లేకపోతే మనస్సు పనిచేయనప్పుడు అనుభవాలు రావు కదా. కనుక సాక్షి అవిద్యావృత్తి ఉన్నవి. అప్పుడే నిద్ర లేచిన వానికి అనుభవం కుదురుతుంది. జాగరణము భూలోకంలోనూ, కలలను లోకసంధిగాను, సుషుప్తిని పరలోకంగాను సంప్రదాయం చెబుతుంది. నిద్రానంతరము జాగరణ ప్రారబ్ధం తన పని మొదలు పెడుతుంది. ఆ ప్రారబ్ధం వలన నిప్పు నుండి రవ్వలు వెలువడినట్లు కారణ శరీరం నుండి మనస్సు, బుద్ధి మొదలైనవి వస్తూ ఉంటాయి.
నీళ్లతో నిండిన కుండ మళ్ళీ ఆ నీటి వలననే పైకి తేలినట్లు కారణములో మునిగిన ఆత్మ కారణము నుండి పరమాత్మ నుండి మళ్ళీ జాగ్రత్త పొందుతుంది. తద్వారా విజ్ఞానాత్మ అతనితో పాటు బుద్ధిమయ కోశమును వస్తుంది. విజ్ఞానాత్మయే కారణాత్మ. ఈ విజ్ఞానాత్మ అంతఃకరణాదులు పనిచేయనప్పుడు అనుభవానికి వస్తాడు. అవి అదృశ్యమైనప్పుడు ఈయన అదృశ్యమే కారణాత్మగా నిలిచిపోతాడు. సూర్యుడు ఒక్కడే కానీ అనేక జలాశయముల యందు ప్రతిబింబించి అనేకంగా కనబడతాడు. నీళ్లను బట్టి కదలినట్లు మలినంగా ఉన్నట్లు కనబడతాడు. అలానే సర్వవ్యాపి అయిన ఆత్మ ఒకటే. అది అనేక శరీరాదుల యందు ప్రతిబింబించినట్లు కనబడుతుంది. శరీరాలను బట్టి అది వస్తున్నట్లు, పోతున్నట్లు, పడుతున్నట్లు, చస్తున్నట్లు కనబడుతుంది. అంతా ఒక భ్రాంతి. అజ్ఞానం ఉండటం వలన ఆత్మ విషయంలో అన్నీ చెల్లుతున్నాయి. దేహాదికమునకు అతీతంగా ఉన్న ఆత్మ స్వయం జ్యోతి, పరంజ్యోతి. శ్రీరామ, ఈ విధంగా నీకు జీవస్వరూపం వివరించాను. ఇది పద్మపురాణం అనే ఉపరిభాగంలో శివగీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీ శివరాఘవ సంవాదే జీవస్వరూప వర్ణనం నామ దశమోధ్యాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా మనము 10 అధ్యాయాలు విన్నాం. 11వ అధ్యాయం పేరు జీవగతి నిరూపణ యోగం. రాముడు శివుడికి నడుస్తున్న సంవాదంలో శివుడు మళ్ళీ చెప్తున్నాడు, రామ, జీవుని పరలోక గతిని దేహాంతర ప్రాప్తిని గురించి చెప్తాను వినంటున్నాడు. జీవుడు పరలోక గతి, దేహాంతర ప్రాప్తి. సచ్చిన తర్వాత ఇంకో దేహాన్ని పొందుతాం కదా, అది పరలోకానికి ఎట్లా పోతాం, దేహాంతర ప్రాప్తి ఎట్లా జరుగుతుంది, పరలోక గతి ఎలా ఉంటుందో ఈ 11వ అధ్యాయంలో జీవగతి నిరూపణ యోగం అనే అధ్యాయంలో చూపిస్తున్నాడు. మరి దీన్ని మనం రేపు వినే పని చేద్దాం. ఓం నమః శివాయ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం రామచంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధర్తినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. హరి ఓం.